Welcome back to Burning Topic. Rameswaram cafe blast చాలా కాలం తర్వాత దేశంలో ప్రకంపనలు సృష్టించిన ఉగ్రదాడి ఇది. ఈ దాడి వెనుక ఉన్న మాస్టర్ మైండ్ పేరు ఫర్హతుల్లా గోరి. పాకిస్తాన్ ఐఎస్ఏ సహకారంతో స్లీపర్ సెల్ ద్వారా రామేశ్వరం కేఫ్లో దాడికి తెగబడినట్లు నిఘా వర్గాలు తేల్చాయి. అలాంటి కరుడుగట్టిన టెర్రరిస్ట్ భారతదేశమంతటా రైళ్లపై దాడులకు పాల్పడాలంటూ స్లీపర్ సెల్స్కు ఆదేశాలు జారీ చేసిన వీడియో ఇప్పుడు కలకలం సృష్టిస్తోంది. భారత్లో ఇటీవల జరిగిన రైలు ప్రమాదాలపైన పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకు ఎవరి ఫర్హతుల్లా గోరి? స్లీపర్ సెల్స్కు అతడిచ్చిన ఆదేశాలేంటి? పక్కా హైదరాబాదీ అయిన గోరి ఉగ్రవాదిగా ఎలా మారాడు? అన్నింటికీ మించి పాకిస్తాన్లోని రావల్పిండిలో తలదాచుకున్న గోరీపై ఎన్ఐఏ యాక్షన్ ఎలా ఉండబోతోంది? Watch the story.
Indian railways కు టెర్రర్ వార్నింగ్. ఎవరి ఘోరీ? స్లీపర్ సెల్స్ కు ఘోరీ ఇచ్చిన సంచలన ఆదేశాలు ఏంటి? ఫర్హతుల్లా ఘోరీ కోసం ఎన్ఐఏ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? ఆగస్టు 17 రాత్రి కాన్పూర్లోని గోవిందపురి స్టేషన్ సమీపంలో సబర్మతి ఎక్స్ప్రెస్ రైలు ఇంజిన్ పట్టాలు తప్పింది. ఆగస్టు 22న పట్టాలు తప్పించడమే లక్ష్యంగా రైల్వే ట్రాక్ పై అలాయ్ వీల్ ని ఉంచినందుకు రైల్వే పోలీసులు ఒకరిని అరెస్ట్ చేశారు. రీసెంట్ గానే నాయన్పూర్ జబల్పూర్ రైలు ఇంజిన్ కచ్పురా స్టేషన్ సమీపంలో ట్రాక్ పై ఉంచిన ఇనుప రాడ్ను ఢీకొట్టింది. గత ఏడాది అక్టోబర్లో రైలు పట్టాలపై ఉద్దేశపూర్వకంగా పెద్ద పెద్ద బండరాళ్లను ఉంచినట్టు లోకో పైలట్ గుర్తించి రైలును నిలిపేశారు. 2023 అక్టోబర్ 2న ఉదయ్పూర్ నుంచి జైపూర్ వెళుతున్న వందే భారత్ రైలు పట్టాలు తప్పించడమే లక్ష్యంగా ట్రాక్ పై రాళ్లు పెట్టారు. 2022 ఫిబ్రవరిలో అహ్మదాబాద్ భావనగర్ రూట్లో కాంక్రీట్ స్లీపర్ల నుంచి రైలు పట్టాలు బిగించే ఐరన్ క్లిప్పులు పెద్ద సంఖ్యలో తొలగించారు. 2022 నవంబర్లో ఉదయ్పూర్ అహ్మదాబాద్ రైల్వే లైన్లో ఒక వంతెన వద్ద పేలుడు సంభవించింది. ఆ తర్వాత అక్కడ గన్ పౌడర్ కూడా దొరికింది. ఇవన్నీ ఆకతాయిల పని అనుకోవడానికి వీల్లేదు. ఏదో కుట్రకోణం ఉండి ఉండొచ్చనే అనుమానాలు ఆ ఘటనల్ని కాస్త లోతుగా గమనించినా అర్థమైపోతుంది. ఆ అనుమానాలకు బలం చేకూర్చే ఓ వీడియో బయటకొచ్చింది. ఆ వీడియోలో ఇండియన్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ భారత్లో స్లీపర్ సెల్స్ కి ఇచ్చిన ఆదేశాలే ఇప్పుడు తీవ్రంగా కలవరపెడుతున్నాయి. Farhatullah Ghori alias Abu Sufiyan, India most wanted terrorist. ఈ ఏడాది మార్చి 1న బెంగళూరు రామేశ్వరం కెఫేలో జరిగిన బ్లాస్ట్ కు మాస్టర్ మైండ్. బెంగళూరు రామేశ్వరం కెఫేలో ఓ టిఫిన్ బాక్స్ లో బాంబు పెట్టి పేల్చారు. ఓ స్లీపర్ సెల్ ద్వారా ఫర్హతుల్లా ఘోరీ ఈ బాంబు దాడి చేయించాడు. ఈ పేలుడుకు పాకిస్తాన్లోని ఐఎస్ఏకు లింకు ఉన్నట్టు సిబిఐ ఇప్పటికే గుర్తించింది. ఈ క్రమంలోనే ఇదే ఉగ్ర సంస్థకు చెందిన ఓ టెర్రరిస్ట్ ఫర్హతుల్లా ఘోరీ ఓ వీడియో విడుదల చేశాడు. భారత్లోని రైళ్లలో దాడులు చేసేందుకు స్లీపర్ సెల్స్ సిద్ధంగా ఉన్నారంటూ హెచ్చరించాడు. ఇండియాలోని రైల్వే నెట్వర్క్ ని పూర్తిగా ధ్వంసం చేసేందుకు స్లీపర్ సెల్స్ వినియోగిస్తామంటూ వార్నింగ్ ఇచ్చాడు. ప్రెజర్ కుక్కర్స్ వినియోగించి ఈ దాడులు చేస్తామని చెప్పాడు. అంతేకాదు, పెట్రో పైప్ లైన్లను టార్గెట్ గా చేసుకుని దాడులు చేస్తామని బెదిరించాడు.
అదే వీడియోలో హిందూ నేతల్ని హతమారుస్తానని వార్నింగ్ ఇచ్చాడు. భారత ప్రభుత్వం స్లీపర్ సెల్స్ ని నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నిస్తోందని, వాళ్లని లక్ష్యంగా చేసుకుని ఈడీ, సిబిఐలతో దాడులు చేయిస్తోందని అన్నాడు ఫర్హతుల్లా ఘోరీ. త్వరలోనే ప్రభుత్వాన్ని కుదిపేస్తామంటూ హెచ్చరించాడు. మన దేశంలో జరుగుతున్న రైలు ప్రమాదాల వెనుక ఉగ్ర కుట్ర అనుమానాలు ఈ వీడియో తర్వాత పెరుగుతున్నాయి. ఇంతకు ఎవరి ఘోరీ? 6 నెలల పాటు హైదరాబాద్లో దాక్కుని ఇటీవల ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులకు చిక్కిన మోస్ట్ వాంటెడ్ ఐసిస్ ఉగ్రవాది రిజ్వాన్ అలీ అరెస్టు ఘటనతో కరడుగట్టిన టెర్రరిస్ట్ మహమ్మద్ ఫర్హతుల్లా ఘోరీ పేరు మరోసారి తెరపైకి వచ్చింది. హైదరాబాద్కి చెందిన ఘోరీ కోసం రాష్ట్ర పోలీసు విభాగంతో పాటు వివిధ నిఘా ఏజెన్సీలు ముమ్మరంగా గాలిస్తున్నాయి. దాదాపు 26 ఏళ్లుగా విదేశాల్లో తలదాచుకుంటున్న అతడిపై ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీసు జారీ చేయగా జాతీయ దర్యాప్తు సంస్థ వాంటెడ్ లిస్టులోనూ ఉన్నాడు. హైదరాబాద్లోని మాదన్నపేట సమీపంలో ఉన్న కూర్మగూడకు చెందిన ఫర్హతుల్లా ఘోరీ 1998లోనే ఉగ్రవాదం వైపు మళ్లీ అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. అది జరిగిన 4 ఏళ్ల తర్వాత గానీ అతడి పేరు పోలీసు రికార్డులోకి ఎక్కలేదు. 2022లో గుజరాత్లోని అక్షర్ధామ్ ఆలయంపై జరిగిన దాడి కేసుతో ఘోరీ వ్యవహారాలు బహిర్గతమయ్యాయి. అక్షర్ధామ్ ఆలయం దాడిలో 30 మంది ప్రాణాలు కోల్పోగా 80 మంది గాయపడ్డారు. 2005లో నగర కమిషనర్ టాస్క్ ఫోర్స్ కార్యాలయంపై జరిగిన మానవ బాంబు దాడి కేసులో, 2012 నాటి బెంగళూరు హుజీ కుట్ర కేసులోనూ ఘోరీ వాంటెడ్ గా ఉన్నాడు. 2022 దసరా సమయంలో విధ్వంసాలకు కుట్ర పన్ని హ్యాండ్ గ్రెనేడ్లతో పట్టుబడిన ముగ్గురు ఉగ్రవాదుల్లో ఒకరైన జాహెద్తో ఘోరీ సంప్రదింపులు జరిపాడు. దీంతో పాటు మరికొన్ని ఉగ్రవాద కేసుల్లోనూ ఘోరీ వాంటెడ్ గా ఉన్నాడు. ఫర్హతుల్లా ఘోరీ ప్రస్తుతం పాకిస్తాన్లోని రావల్పిండిలో తలదాచుకున్నట్టు నిఘా వర్గాలు కొన్ని ఆధారాలు సేకరించాయి. దీనికి ముందు దుబాయ్ కేంద్రంగా ఉండి హైదరాబాద్లో ఉగ్ర కార్యకలాపాలకు తెర వెనుక సాయం చేయడంలో కీలకంగా పనిచేశాడు. గత 26 ఏళ్లుగా అనేక ఉగ్రవాద సంస్థలతో కలిసి పనిచేశాడు. లష్కరే తోయిబా, హర్కత్ ఉల్ జిహాద్ అల్ ఇస్లామీ, ఇప్పుడు ఇస్లామిక్ స్టేట్లలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. హైదరాబాద్లో 2007 ఆగస్టు, 2013 ఫిబ్రవరిలో జరిగిన జంట పేలుళ్లకు సూత్రధారి, ఇండియన్ ముజాహిద్దీన్ స్థాపనలో కీలకంగా వ్యవహరించిన అమీర్ రజా ఖాన్ కు ఘోరీ సన్నిహితుడిగా ఉన్నాడని నిఘా వర్గాలు గుర్తించాయి. కేంద్ర హోంశాఖ విదేశాలలో ఉంటూ దేశంలో ఉగ్రవాద కార్యకలాపాలు ప్రోత్సహిస్తున్న, సహకరిస్తున్న 18 మంది ఉగ్రవాదుల పేర్లతో 2020లో మోస్ట్ వాంటెడ్ జాబితాను విడుదల చేసింది. అందులో ఐఎం వ్యవస్థాపకుడు, సహ వ్యవస్థాపకుడు రియాజ్ భత్కల్, ఇక్బాల్ భత్కల్ తో పాటు ఘోరీ సైతం ఉన్నాడు. అయితే ఫర్హతుల్లా ఘోరీపై రెడ్ కార్నర్ నోటీసు జారీ చేసిన ఇంటర్పోల్, దాంతోపాటు ఏ ఏజెన్సీ దగ్గర ఘోరీ ఫోటో లేదు. ఇంటర్పోల్ కూడా 35 ఏళ్ల క్రితం నాటి ఫోటోని విడుదల చేసింది. అందుకారణం అతడు అజ్ఞాతంలో గడపడమే. మరోవైపు 2008 ఏప్రిల్లో ఘోరీ మేనల్లుడు ఫయాఖ్ను దుబాయ్ నుంచి బలవంతంగా తిప్పి పంపగా హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. అప్పట్లో ఫయాక్ చెప్పిన రూపురేఖల ఆధారంగా ఘోరీకి సంబంధించి 20 ఊహా చిత్రాల్ని నిఘా వర్గాలు రూపొందించాయి. అక్షర్ధామ్ కేసులో ఘోరీ సోదరుడు షౌకతుల్లాను 2009 ఏడాది జూలైలో అరెస్ట్ చేసినప్పుడు ఆ ఊహా చిత్రాల్ని చూపగా వాటిలో ఒకదానిని అతను నిర్ధారించాడు. అప్పటి నుంచి అదే ఆధారమైంది. తాజాగా రిజ్వాన్ అరెస్టుతో ఘోరీ కొత్త ఫోటో ఏజెన్సీలకు లభించింది. ఇప్పుడు ఏకంగా వీడియోనే బయటకొచ్చింది. ఘోరీతో పాటు అతడి అల్లుడు షాహిద్ ఫైజల్ సౌత్ ఇండియాలో స్లీపర్ సెల్స్ నెట్వర్క్ ని నిర్వహిస్తున్నాడు. గత ఏడాది ఢిల్లీ, ఉత్తరప్రదేశ్లకు చెందిన ముగ్గురు మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదుల్ని ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి వెనుక ఫర్హతుల్లా ఘోరీ ఉన్నట్లు గుర్తించారు. కొన్ని నెలల క్రితం పూణే ఐసిస్ మాడ్యూల్కు చెందిన పలువురు ఉగ్రవాదులను అరెస్ట్ చేసినప్పుడు ఢిల్లీ పోలీసులు ఘోరీ పేరును ప్రస్తావించారు. ఇలా భారత్లో చాలా ఘోరాల వెనుక ఘోరీ హస్తం ఉంది. ప్రస్తుతం ఫర్హతుల్లా ఘోరీ పాక్లోని రావల్పిండిలో తలదాచుకున్నట్టు నిఘా వర్గాల దగ్గర సమాచారం ఉంది. రెండేళ్లుగా ఆ దేశంలో ఉగ్రవాదులు అంతమవుతున్నారు. ఆ దాడుల వెనుక భారత నిఘా వ్యవస్థ రావున్నట్లు ప్రచారం జరుగుతోంది. అదే నిజమైతే ఘోరీ కథ కూడా ముగించాల్సిన సమయం వచ్చేసింది.